Of Ruth, chapter two, verse twelve.
ఈరోజు మన ధ్యానం కొరకు రూతు గ్రంథము రెండో అధ్యాయం పన్నెండవ వచనం నుండి తీసుకొనబడింది.
A full reward will be given thee.
ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును.
The verse for our meditation today contains the gracious words spoken by Boaz to Ruth, the Moabitish widow.
నేటి దినం మన ధ్యానం కొరకున్నటువంటి ఈ మాటలు మరి బోయజు మోయాబీరాలైన రూతు ఎడల ఎంతో దయ కటాక్షంతో విధవరాలైనటువంటి ఆ రూతుతో చెప్తున్న మాటలు.
Widow. In chapter one of Ruth,
Ruth గ్రంథం మొదటి అధ్యాయంలో
God's hand fell hard upon Naomi and her family.
మరి నయోమి తన కుటుంబం పైన దేవుని యొక్క హస్తము ఎంతో భారంగా ఉండింది.
There was a famine at their place, Judah Bethlehem.
వారున్న ప్రాంతం అయినటువంటి యూదా బెత్లెహేములో కరువు వచ్చింది.
We don't know for sure who prompted Elimelech and his family to leave Bethlehem and move to Moab.
Bethlehem విడిచి మోయాబుకి వెళ్ళిపోయే దాని కొరకు మరి ఎలిమెలెక్కి కానీ నయోమికి ఎవరు ప్రోత్సహించారు అనే సంగతి మనకు తెలియదు.
It is around fifty miles away.
ఇది ఇంచుమించు యాభై మైళ్ళ దూరంలో ఉంటుంది.
It was a choice made at the time of famine and difficulty.
ఇది కరువు వాటిల్లినప్పుడు, కష్టమైనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇది ఎంపిక చేసుకున్నారు వాళ్ళు.
But they did not have to make this wrong choice.
అయితే ఇలాంటి ఈ తప్పుడు నిర్ణయం వాళ్ళు తీసుకోకుండా ఉండవలసింది.
The people of Bethlehem had not perished due to hunger.
చూడండి, అక్కడ బెత్లెహేంలో ఉన్న ప్రజలు ఎవరు కూడా ఆకలికి వాళ్ళు ఏమీ చనిపోలే.
All have not left Judah, Bethlehem.
అక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా యూదా బెత్లెహేం విడిచిపోలేదు కదా, ఇంకా చాలామంది అక్కడ ఉండిపోయినారు.
Many were still there. And they were blessed more than Naomi's family who left for Moab for food.
మరి ఆహారం కొరకై మోయాబుకి వెళ్ళిపోయినటువంటి నయోమి కుటుంబము కన్నా ఎక్కువైన విధానంలోనే వీళ్ళు పోషించబడ్డారు.
However, they went to live in Moab.
ఏదైనా ఇక్కడ వాళ్ళు మోయాబులో బ్రతకాలని పోయారు.
After their two sons Mahlon and Chilion got wives from Moab,
ఇద్దరు కుమారులైనటువంటి మా మహలోను కిలియోన్లు మోయాబులో నుండి వాళ్ళకి భార్యలను సంపాదించుకున్న తర్వాత
all the three men of the family, Elimelech, Mahlon, Chilion, all died.
ఆ కుటుంబంలో ఉన్నటువంటి పురుషులు మగవారు ముగ్గురు కూడా ఎలీమెలెకు, మహలోను, కిలియోన్లు చనిపోయారు.
They went to live, but all three men of the family died.
వాళ్ళు బ్రతకాలని వెళ్ళారు, కానీ ఆ కుటుంబంలో ఉన్నటువంటి ముగ్గురు మగవాళ్ళు చనిపోయారు.
Within ten years, all the three women became widows.
పది సంవత్సరాల కాలంలో ముగ్గురు స్త్రీలు విధవరాలు అయిపోయారు.
After that, Naomi wanted to return to Bethlehem, leaving both her daughters-in-law in Moab.
ఆ తర్వాత నయోమి ఇద్దరు కోలండ్రని మోయాబులో విడిచిపెట్టి తిరిగి బెత్లెహేంకి రావాలని నిశ్చయించుకుంది.
Orpah went back, whereas Ruth cleaved to Naomi.
ఒక కోడలైనటువంటి ఓర్ఫా అయితే తిరిగి మోయాబు వెళ్ళిపోయిందే, కానీ మరొక ఆమె రూతు ఆ, ఈ ఆ, నయోమిని హత్తుకొని ఉండింది.
Ruth left her native country Moab, her old friends, hometown, and entered Bethlehem with a strong commitment.
Ruth తన స్వదేశమైన మోయాబుని, అక్కడ ఉన్నటువంటి పాత స్నేహం అంతా విడిచిపెట్టేసి ఒక క్రొత్త ప్రదేశమైనటువంటి ఒక ఒక దృఢమైనటువంటి ఒక సంకల్పం, ఒక నిశ్చయతతో కూడా, ఒక ప్రతిష్టతతో ఆమె తిరిగి బెత్లెహేంకి వచ్చింది.
A strong commitment. Yeah, we read in uh, chapter one, verses sixteen and seventeen.
మొదటి అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో మనం ఆ మాటలు చదవచ్చు.
See her commitment.
చూడండి ఆమె యొక్క ప్రతిష్టత ఎట్టుందో.
In her own words, I am reading.
తన మాటల్లో చెప్పిన ఆ మాటలు నేను చదువుతున్నాను.
Verses sixteen and seventeen of first chapter of Ruth.
Ruth గ్రంథం మొదటి అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు.
And Ruth said, Entreat me not to leave thee, or to return from following after thee. For whither thou goest, I will go, and whither thou lodgest, I will lodge. Thy people shall be my people, and thy God my God. Where thou diest, will I die, and there will I be buried. The Lord do so to me, and more also, if aught but death part thee and me.
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలుకొనవద్దు. నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడెదను. మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అనెను.
When she made such a strong commitment and followed Naomi, probably no third person was there.
ఎప్పుడైతే ఇంత బలమైన ఒక ప్రతిష్టత చేసుకొని నయోమినే వెంబడిస్తాను అని చెప్పినప్పుడు బహుశా మూడో వ్యక్తి ఎవరు లేకుండా అక్కడ.
But the eyes of the Lord were watching her from above.
అయితే యెహోవా కనుదృష్టి పై నుండి తనని గమనిస్తున్నాయి.
Probably the Lord may be saying to himself,
బహుశా దేవుడు తనకు తానుగా చెప్పుకుంటున్నాడేమో,
Oh Ruth, I tell you,
ఓ Ruth, నేను నీతో చెప్తున్నాను,
you are not alone, remember that.
నీవు ఒకటి గుర్తుపెట్టుకో, ఒంటరి దానివి కాదు.
God watched her faithfulness, her holiness, her hard work, her determination.
దేవుడు తన యొక్క నమ్మకత్వం, తన కష్టం కష్టాన్ని, తన హృదయ వైఖరి, ఆ తన యొక్క ప్రతిష్టత అన్నీ కూడా దేవుడు గమనించాడు.
God saw her loyalty towards her mother-in-law and also her commitment to the God of Israel.
తన అత్త ఎడల తన యొక్క నమ్మకత్వం, ఇశ్రాయేలు దేవుని ఎడల తనకున్న ప్రతిష్టత అన్ని దేవుడు గమనించాడు.
She was hardworking.
తాను ఎంత కష్టపడి పనిచేసే నైజం గలది.
Remember, many times I shared with you,
గుర్తుంచుకోండి, నేను చాలాసార్లు మీతో పంచుకున్నాను ఈ మాటల్ని.
in the Bible, God used almost every kind of people in some way or other.
Bible గ్రంథంలో దేవుడు బైబిల్ గ్రంథంలో ఇంచుమించు అన్ని రకాల వ్యక్తులని ఏదో విధానంలో వాడుకున్నాడు.
God used a blind man.
దేవుడు గుడ్డివాడిని వాడుకున్నాడు.
God used a lame man.
దేవుడు కుంటోడిని వాడుకున్నాడు.
God used even a demon-possessed man after delivering.
దేవుడు చూడండి, ఒక వ్యక్తి అపవిత్రాత్మ పట్టిన వ్యక్తి విడుదల పొందిన తర్వాత అతని వాడుకున్నాడు.
A sickly woman.
మరి ఎంతో అనారోగ్యంగా ఉన్నటువంటి స్త్రీని వాడుకున్నాడు.
God used children.
పిల్లలని దేవుడు వాడుకున్నాడు.
Oh, God used almost every kind of people in the Bible.
Bible గ్రంథంలో ప్రతి రకమైన వ్యక్తిని దేవుడు వాడుకున్నాడు.
But remember one thing.
అయితే ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి,
God never used and He cannot use a lazy fellow.
దేవుడు ఎప్పుడు కూడా సోమరివాడు, బద్ధకస్తుని వాడుకోలేదు, వాడుకోడు కూడా.
Ruth, remember, remember, she is a hard-working woman.
గుర్తుపెట్టుకోండి, రూతు కష్టపడి పనిచేసే నైజం గలది.
Young people, I am talking to you.
యవనస్తులారా, మీతో మాట్లాడుతున్నాను.
Simply sitting before T V and watching this and that like a lazy fellow, don't expect that God will use you. Yes, He is desiring to use you.
ఊరికే టీవీ ముందు కూర్చొని సమయం వృధా చేసుకుంటూ ఒక సోమరివాడుగా ఉంటూ ఇక దేవుడు నిన్ను వాడుకుంటాడని నువ్వు అనుకో అక్కర్లే. దేవుడు ఏ విధంగా నిన్ను వాడుకోవాలనుకున్నాడో ఆ రీతిగా నిన్ను వాడుకోలేడు.
The Lord said, day and night, meditate the word of God.
దేవుడు చెప్పిన మాట ఏమిటిది? దివారాత్రములు యెహోవా ధర్మశాస్త్రము ధ్యానించాలి.
Be active in the work of the Lord.
దేవుని యొక్క పనిలో ఎప్పుడు కూడా చురుకుగా ఉండాలి.
Oh, seeing match after match, cricket in the T V.
ఆ టీవీ ముందు కూర్చొని అదే పనిగా ఒక మ్యాచ్, ఇంకొక ఆట ఇవన్నీ చూసుకోవడం కాదు.
Oh, dear sister, I am talking to you, watching serial after serial.
ప్రియ సహోదరి, ఒక సీరియల్ అయిపోగానే మళ్ళీ ఇంకో సీరియల్ చూస్తున్న నీవు, నీవు లేవవు అక్కడి నుండి.
You will not get up. How can God use you?
నిన్ను నీలాంటి వారిని దేవుడు ఎట్లా వాడుకుంటాడు?
God can use a blind fellow more than you.
దేవుడు ఒక దేవుడు నీకన్నా ఒక గుడ్డివాడినైనా వాడుకుంటాడు.
Ruth one twenty-two says that they came to Bethlehem at the beginning of the barley harvest.
Ruth గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై రెండో వచనంలో యవల కోత కాలంలో వాళ్ళు వారిద్దరు కూడా యవల కోత కాలం ఆరంభంలో బెత్లెహేమునకు వచ్చారు.
Why it is mentioned?
ఈ మాట ఇక్కడ ఎందుకని ప్రస్తావించబడింది?
Please remember that our God is a God of perfect timing.
గుర్తుంచుకోండి, మన దేవుడు సంపూర్ణమైనటువంటి ఒక సమయాభావం కలిగిన వాడు.
They came to the house of bread right when the grain was being harvested.
వీళ్ళు రొట్టెల గృహానికి ఎప్పుడు వచ్చారు? యవల కోత ఆరంభంలో వచ్చేసినారు వాళ్ళు.
The Lord was working through those circumstances for His glory and for the good of Naomi and Ruth.
దేవుడు ఆ పరిస్థితుల ద్వారా దేవుని మహిమార్థమై నయోమి రూతుల మేలు కొరకై ఆ పరిస్థితిని వాడుకున్నాడు ఆయన.
And Ruth chapter two starts with Boaz, a relative of Naomi's husband Elimelech.
Ruth గ్రంథం రెండో అధ్యాయము నయోమి భర్త అయిన ఎలిమెలెకు బంధువుడైన బోయజు ఆ మాటతో ఆరంభించబడింది.
Boaz was a man of great wealth.
Boaz సంపన్నుడైన వాడు.
Now Ruth, on her own initiative, set out to glean in the fields to support her and her mother-in-law Naomi.
ఇప్పుడు రూతు తనకు తనగానే తను పోషించబడేదానికి, తన అత్త నయోమి వీళ్ళు బ్రతకడానికి కొరకై ఆమె ఆ పరిగ ఏరుకోవడానికి పొలానికి పోతుంది.
Also we Have to remember she went at the permission of Naomi.
ఇక్కడ ఇంకో విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. తాను అంటే రూతు నయోమి, తన అత్త అయిన నయోమి అనుమతి తీసుకొని పోయింది ఆమె.
So two things we can see in uh, Ruth here.
ఇక్కడ రూతులో రెండు సంగతులు మనం చూస్తున్నాం.
One is her obedience.
ఒకటి తన విధేయత,
Secondly, her hard-working nature.
రెండవది తను కష్టపడి పనిచేసే నైజం.
It is said that Ruth happened to come to the field which is belonging to Boaz.
ఇక్కడ రూతు ఏ పొలానికి వచ్చిందంటే బోయజుకి సంబంధించిన బోయజు పొలంలోనికి వచ్చింది ఆమె.
See, when you are obedient.
నీవు ఎప్పుడైతే విధేయుడై ఉంటావో,
Secondly, when you are hardworking,
రెండవది కష్టపడి పనిచేసేటువంటి ఆ తత్వం నీలో ఉంటుందో,
God will guide you to the right place.
దేవుడు నిన్ను సరి అయిన ప్రదేశానికి నడిపిస్తాడు.
There are so many fields are there.
అక్కడ ఇంకా చాలా పొలాలు ఉన్నాయి.
God guided Ruth, yeah, to the right place, that is the field of Boaz.
దేవుడైతే ఈ రూతుని సరి అయిన పొలానికి అనగా బోయజు యొక్క పొలానికే నడిపించాడు.
Though she was a Moabitish woman,
తాను మోయాబీరాలైనటువంటి ఒక స్త్రీ అయినా
because of her strong commitment to the God of Israel, God accepted her and guided her every step.
Israel దేవుని ఎడల ఒక బలమైనటువంటి ఒక ప్రతిష్టత చేసుకున్న కారణాన్ని బట్టి దేవుడు ఆమెని సరి అయినటువంటి ప్రదేశానికి నడిపించాడు.
That's what we read in uh, Psalm thirty-seven twenty-three.
ఇది ముప్పై ఏడవ కీర్తన ఇరవై మూడవ వచనంలో ఆ మాట మనం చదువుతాం.
The steps of a good man or woman, they are ordered by the Lord.
కాబట్టి ఒక సత్పురుషుడు, నీతిమంతుని యొక్క అడుగులు ఇవన్నీ కూడా దేవుడు నడిపిస్తాడనుంది.
So Ruth coming to Boaz field is not by accident but by divine appointment.
Ruth Boaz పొలములోనికి రావడం అనేది ప్రమాదవశాత్తు అనుకోకుండా వచ్చింది కాదు, ఇది దైవ నిర్ణయం ప్రకారం జరిగినది.
This is how the invisible hand of God works in the lives of his dedicated children.
ఈ విధంగానే దేవుని యొక్క అదృశ్య హస్తము తన ఎడల ప్రతిష్ఠించుకున్న వారి జీవితంలో కార్యం జరిగిస్తుంది.
When Boaz inquired about Ruth,
ఎప్పుడైతే బోయజు రూతును గురించి విచారించాడో,
the supervisor there reported about her hard working and submissive attitude.
అక్కడ ఉన్నటువంటి ఆ యజమానుడు, ఆ పొలాన్ని చూసుకునే ఆ వ్యక్తి, పై విచారణకర్త అయిన వాడు, ఈ యో ఈ రూతుకున్నటువంటి ఈ కష్టపడి పనిచేసే ఈ తత్వం, ఈ వివరాలను, తను లోబడేటువంటి నైజం ఇవన్నీ కూడా బోయజుకు తెలియపరిచాడు.
Submission. Do you know one thing?
మీకు ఒక విషయం తెలుసా?
Ruth did not know about Boaz's inquiry,
రూతుకి బోయజు ఈ ఈ విచారణలు చేస్తున్న సంగతి, ఇతడు వెళ్ళి అతనికి చెప్పిన ఇవన్నీ ఏమీ తెలియదు.
but she was under thorough inspection.
అయితే ఈమె సంపూర్ణంగా ఒక పర్యవేక్షణలో ఉంది ఆమె.
Ah, moreover, the news about what all Ruth, Ruth did to Naomi had reached Boaz.
మరి ఇంకా రూతు నయోమికి చేసినదంతా కూడా బోయజుకి తెలిసింది.
Then Boaz spoke very kindly to Ruth.
అప్పుడు బోయజు రూతుతో ఎంత దయతో మాట్లాడుతున్నాడు.
As a result, in Boaz's field she found Companionship because other female workers were there.
దాని ఫలితంగా Boaz యొక్క పొలంలో తన కొరకు పనికత్తెలు లేదా తనతో పాటు పనిచేసేటువంటి స్త్రీలు కూడా, పురుషులు కాకుండా స్త్రీలైన వారు అనేకులు తనకు దొరికారు అక్కడ.
So she found some companionship.
అంటే అక్కడ తనతో పాటు పనిచేసే సహచరులు దొరికారు ఆమె.
She found protection as Boaz commanded the young man not to touch her.
అక్కడ భద్రత కూడా తనకు దొరికింది. ఎందుకంటే యోబు యవనస్తులైన వారికి, ఆ బోయజు ఆ యవనస్తులైన వారికి ఆజ్ఞాపించాడు ఎవరు కూడా తన దగ్గర వెళ్ళకూడదని.
Boaz. She also found refreshment at those vessels of water.
అక్కడ ఆ నీళ్ల కుండల దగ్గర తాను ఎంతో తాజాదనాన్ని అనుభవించింది రూతు.
Companionship,
ఇక్కడ మన సాహచర్యం దొరికింది, భద్రత దొరికింది, అక్కడ నూతనత్వం, తాజాదనం కూడా దొరికింది.
protection, and refreshment. Oh, the kindness of Boaz was great.
Boaz యొక్క ఆ దయ ఎంతో గొప్పది, జాలి ఎంతో గొప్పది.
Ruth thanked Boaz for his kindness by bowing down to the ground.
ఇక్కడ రూతు తల వంచి బోయజు చూపించిన ఆ దయ జాలిని బట్టి తల వంచి ఆయన కృతజ్ఞత చెప్పింది.
She never forgot that she is a foreigner, a Moabitish woman.
తాను ఒక అన్య దేశానికి చెందిన మోయాబు దేశస్థురాలు అన్నటువంటి ఆ సంగతి రూతు ఎప్పుడు మర్చిపోలేదు.
Yeah, her national background was haunting her.
మరి తనకున్నటువంటి జాతిపరమైనటువంటి ఆ చరిత్ర తనని ఎంతో వెంటాడుతూనే ఉంది.
But fully knowing about her national background, uh, her widow state, and poverty-stricken condition,
తనకున్న వెనక చరిత్ర, తన దేశం యొక్క చరిత్ర, తను విధవరాలు, తను ఎంతో పేదది అన్న ఈ విషయాలు ఇవన్నీ తెలిసి కూడా
Boaz showed love and concern unconditionally.
Boaz అయితే బేషరతుగా తనను ప్రేమించాడు, తన ఎడల దయ చూపించాడు.
Being a godly man, Boaz was exalting God by quoting God's qualities, as we see in today's verse for our meditation.
దైవభక్తుడుగా దేవుకున్న దైవికమైనటువంటి లక్షణాలని ఇక్కడ ఆయన చెప్తున్నట్లుగా నేటి దిన మన ధ్యానం కొరగిన వచనం మనం చూస్తాం.
Boaz's words speaks of his uh, godly qualities.
Boaz పలికిన ఈ మాటల్లో తనకున్నటువంటి ఆ దైవికమైన గుణము లక్షణాలు కనబడుతున్నాయి.
From Boaz's words, we can understand two important truths.
Boaz చెప్పిన మాటల నుండి రెండు ప్రాముఖ్యమైన సత్యాలు మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు.
What are they?
ఏమిటి అవి?
Firstly, God recompenses our labor.
మొదటిది చూడండి, దేవుడు మన ప్రయాసానికి ప్రతిఫలం ఇస్తాడు.
God is not a debtor to any man.
దేవుడు ఏ మనుష్యునికి అచ్చుండేవాడు కాదు.
Jesus Christ said in Matthew nineteen twenty-nine,
మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో యేసు ప్రభు వారు చెప్పిన మాట,
and everyone that hath forsaken houses, or brethren, or sisters, or father, or mother, or wife, or children, or lands for my name's sake, shall receive an hundredfold, and shall inherit everlasting life. nineteen twenty-nine.
మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను అక్కచెల్లెండ్రనైనను తండ్రినైనను తల్లినైనను పిల్లలనైనను భూములనైనను ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతివాడును నూరు రెట్లు పొందును, ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును.
The same truth he repeated in Luke six thirty-eight also.
ఈ సత్యాన్ని లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో కూడా ప్ర- ప్రస్తావించారు.
The labor for God Never it is in vain.
దేవుని కొరకై నువ్వు పడిన ప్రయాసం అది ఎన్నటికీ వ్యర్థము కాదు.
Any small work you do for God will be rewarded.
దేవుని కోసం నువ్వు చేసిన ఏ చిన్న పనికైనా తప్పక బహుమానం ఇస్తాడు ఆయన.
Even offering a cup of cold water.
చూడండి, ఒక గిన్నెడు చన్నీళ్లు ఇవ్వడంలో కూడా
But a very important principle here to notice,
ఇక్కడ మనం గమనించదగ్గ ఒక చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి ఏమిటంటే,
God rewards us for the labor, not for the results.
దేవుడు మన ప్రయాసానికే బహుమానం ఇస్తాడు కానీ ఆ ప్రతిఫలానికి బహుమానం కాదు ఇచ్చాడు ఆయన.
Labor is our job, but results are God's job.
ప్రయాసపడడమే మన వంతు, ప్రతిఫలం ఇచ్చేది దేవుని వంతు. అది
You have to plant, you have to water, but the increase is of the Lord.
నువ్వు నాటాలి, నీరు పోయాలి, వృద్ధి కలగజేయడం అనేది దేవుడు చేస్తాడు. అది
Generally, people measure our works by results.
సాధారణంగా ప్రజలు మన క్రియలు, మన పనులని ఫలితాలతో పోలుస్తారు.
Ours is a result-oriented society.
అంటే మన సమాజం అంతా కూడా ఈ ఫలితాలపై ఆధారపడినది.
See, if you go to a meeting,
మీరు ఏదైనా ఒక మీటింగ్కి వెళ్ళారనుకోండి,
uh, then immediately, immediate, you may say after the meeting is, meetings are over.
Meeting కూడి కూటాలు అయిపోయిన తర్వాత నువ్వు అనొచ్చు, నేను చాలా ప్రాంతాలు వెళ్తుంటాను, ప్రతి వారం వెళ్తుంటాను.
I go to many places. Every week I will go. After the meetings are over.
ఆ మీటింగ్లు అయిపోయిన తర్వాత
So generally when we share about the meetings with other people,
సాధారణంగా ఆ కూటాల గురించి ఇతరులతో మనం చెప్తున్నప్పుడు వాళ్ళు అడిగే మొదటి ప్రశ్న,
the first question, generally we used to say, okay, in uh, almost ten meetings we gave the word.
మనం చెప్ సాధారణంగా మరి పది మీటింగ్లో వాక్యం చెప్పానని చెప్తుంటాను.
And the first question is, how many are saved?
వాళ్ళు అడిగే మొదటి ప్రశ్న, ఎంతమంది రక్షించబడ్డారు?
We talk about our labor, ministering the word of God in ten meetings. They ask about results.
మన మేమేమో ఆ కూటాలకి మేము పడ్డ ప్రయాసం గురించి, ప్రయాసంతో వాక్యం అందించిన వాటి గురించి మేము చెప్తా ఉంటే వాళ్ళేమో ఫలితాల గురించి అడుగుతున్నారు.
Ju- results are not in our hands.
ఫలితాలు అనేవి మన చేతుల్లో ఉన్నాయి కాదు.
You and I have to do the work what the Lord has given to us.
నీవు నేను కూడా దేవుడు మనకు అప్పగించిన పని చేయడమే.
Results are in the hand of God.
ఫలితాలు దేవుని చేతుల్లో ఉన్నాయి.
Even in the world, many officers say to their subordinates,
లోకంలో చాలామంది పై అధికారులు తమ కింద ఉన్న అధికారులతో చెప్తా ఉంటారు,
I don't know what you will do, I want results.
నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు కానీ నాకు ఫలితాలు కావాలి.
But the God of the Bible is not like that.
అయితే బైబిల్లోని దేవుడు అలాంటి వాడు కాదు.
God sees our faithful labor, which we do in obedience to His word.
దేవుడు మనం ఆయన వాక్యమును విధేయులమై నమ్మకంగా చేసిన పని, పరిచర్యను గుర్తిస్తాడు ఆయన.
You may wonder to hear that many faithful people are not successful in this world.
ఈ మాట విని మీరు ఆశ్చర్యపోవచ్చు. నమ్మకస్తులు, నమ్మకంగా పనిచేసిన వారు అనేకులు సఫలులు కాలేరు.
Even in the church, many faithful people, they are not successful.
సంఘములో కూడా నమ్మకంగా పని పరిచర్య చేసిన వారు చాలామంది సఫలులు కాలేరు.
Many faithful preachers or Christian workers are not appreciated.
నమ్మకస్తులైనటువంటి బోధకులైన వారు, నమ్మకస్తులైనటువంటి క్రైస్తవులు, విశ్వాసులు అనేక సందర్భాల్లో వాళ్ళని మెచ్చుకోలే.
Now men pleasers are more appreciated.
ఇప్పుడు చూడండి, మనుషుల్ని సంతోషపెట్టేవారు ఉన్నారే, వాళ్ళని మెచ్చుకుంటున్నారు.
But remember one thing.
అయితే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి,
Being faithful is success in the sight of God.
దేవుని దృష్టికి సఫలం అంటే ఏమిటిది? నువ్వు నమ్మకంగా ఉండడమే దేవుని దృష్టికి అది సఫలం.
So do the work of God faithfully and leave the results into His hands.
అందుకనే దేవుని పని నమ్మకంగా చెయ్యి, ఫలితాలు దేవుని చేతిలో పెట్టు.
If you focus your eyes on results, either you will be puffed up or discouraged also.
నీ దృష్టి నీ చూపు ఫలితాలపైన పెట్టావా, సాధ్యమైతే నీవు ఉప్పొంగిపోయేటువంటి ఆస్కారం ఉంది, లేదా కృంగిపోతావు కూడా.
Uh, suppose if nobody is born again, nobody raised their hand,
ఒకవేళ ఎవరు కూడా మారు మనసు పొందలేదు, ఎవరు చెయ్యెత్తలేదు అనుకోండి, నువ్వెంత నిరాశపడతావు.
you will be discouraged. If ten people raised their hands, oh, you will be full of pride or you will be puffed up.
ఒకవేళ పది మంది చెయ్యెత్తారనుకో, ఎంత అతిశయిస్తావు, గర్వం వచ్చేస్తుంది, ఉప్పొంగిపోతావు.
Oh, you think that because I have shared the word, ten people came to the Lord.
నువ్వేమనుకుంటావు? నేను వాక్యం చెప్పిన కారణాన్ని బట్టి పది మంది రక్షించబడ్డారు అనుకుంటావు.
Our focus should not be on the results.
కాబట్టి మన దృష్టి ఎప్పుడు కూడా ఫలితాలపైన ఉండకూడదు.
Sometimes the fruit will not come immediately.
కొన్నిసార్లు ఫలము వెంటనే రాకపోవచ్చు.
See, in our fields, in our agriculture,
ఇప్పుడు మన పంట పొలాల్లో చూడండి, మనము నేల సేద్యం చేయాలి, మనం భూమిని దున్నాలి, అక్కడ విత్తనాలు నాటాలి, నీరు పెట్టాలి,
we have to till the ground, we have to plow the land, we have to plant the seed, we have to water, and we have to see so that the birds of the air may not take away the seeds,
ఆకాశ పక్షులు ఆ విత్తనాలను ఎత్తుకొని పోకుండా జాగ్రత్త పడాలి.
or the seed should not be choked by the uh, other uh, plants.
లేకపోతే ఆ వేసిన విత్తనాలు అక్కడిక్కడ మొలిచిన పిచ్చి మొక్కల ద్వారా అణిచివేయబడకుండా కావలి కాయాలి.
Our, our job is to do the thing.
ఇక్కడ మన పనంతా కూడా పని చేయడమే.
Yeah, one day we can see the fruit of it.
ఒక దినాన్న దాని ఫలాన్ని మనం చూస్తాం.
So in a similar way, sometimes today you gave the word, immediately people will not raise your hand, their hands.
అదే రీతిగా కొన్నిసార్లు ఏమవుతుందంటే, ఈరోజు నువ్వు వాక్యం చెప్పావు, వెంటనే ప్రజలు చెయ్యి ఎత్తరు.
One more thing I want to tell you.
ఇంకో మాట నేను చెప్పాలనుకుంటున్నాను.
Today, when you share the word of God, five people are raising their hands.
ఇది నాన్న, దేవుని వాక్యాన్ని పంచుకున్నప్పుడు అరే ఐదుగురు చేతులు ఎత్తారు,
Don't think that it is because of you.
ఇదేదో నిన్ను బట్టి నీ వలన కరిగిందని అనుకోదు.
So many people are, yeah, they are tilling their heart, they are plowing their heart, they sown the seed. Today you are seeing the fruit only.
ఎంతోమంది ఎప్పటి నుండో వారి హృదయాన్ని దున్నుతున్నారు, విత్తనము వాక్యం విత్తనము నాటారు. ఈరోజు నువ్వు చూసింది ఫలితం అంతే.
One day I shared a word in a place.
ఒక దినాన్న ఒక ప్రాంతంలో నేను వాక్యం చెప్పాను.
After that, ten people came for baptism.
తర్వాత పది మంది బాప్తిజం కొరకు వచ్చారు ముందుకు.
And uh, I gave baptism to them.
వాళ్ళకి బాప్తిజం కూడా ఇచ్చాను.
And uh, after that I was thinking, oh, people are touched by the word of God.
ఆ తర్వాత నేను అనుకుంటున్నాను, ప్రజలు దేవుని వాక్యం చేత తాకబడ్డారు.
After that, uh, after baptisms, <laughs> one Sunday school teacher girl came to me.
ఆ తర్వాత నుండి బాప్తిజం అయిన తర్వాత ఒక సండే స్కూల్ టీచర్ ఒక అమ్మాయి వచ్చింది.
Not, not girl, she is around thirty, thirty-five years.
ఒక పెద్దవాడు, ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల వయసు.
She is a Sunday school teacher.
తాను సండే స్కూల్ టీచర్ కాదు.
Then he asked, she asked me,
అప్పుడు ఆమె వచ్చి నన్ను అడిగింది,
Anna, today Who has taken baptism?
అన్నా, ఈరోజు ఎవరు బాప్తిజం తీసుకున్నారు?
These ten people.
ఇదిగో ఈ పది మంది.
Then do you know what she said?
అప్పుడు ఆమె ఏమందో తెలుసా?
For the last six years, every day I am praying for these ten people.
మరి గత ఆరు సంవత్సరాలుగా ప్రతిరోజు ఈ పది మంది గురించి నేను తప్పక ప్రార్థన చేస్తున్నాను.
Today God answered my prayer.
ఈరోజు దేవుడు నా ప్రార్థనకి జవాబిచ్చాడు.
Then I understood.
అప్పుడు అర్థమైంది నాకు.
Till that time I thought that I have given a powerful message. They raised their hands, they came forward, they are baptized. But after she came to me, I found the secret.
అంతవరకు నేనేమనుకున్నాను, ఎంత శక్తివంతమైనటువంటి వాక్యం చెప్పేసినా వాళ్ళు తాకబడ్డారు, చేయెత్తినారు, మారు మనసు పొందినారు, బాప్తిజం కొరకు కూడా ముందుకు వచ్చేసారు నేను అనుకున్నాను. కానీ ఆమె చెప్పిన తర్వాత అర్థమైంది నాకు,
Your job is to sow the seed.
నీ
And all the harvest what we are reaping, it is not because of our labor. Others also labored there.
నీ పని విత్తనము విత్తడం నాటడమే. ఈ ఫలితము మనం చూస్తున్నామే, ప్రయాసం అనేది ఇది మనం ఒక్కరి ప్రయాసం కాదు, ఇది ఎంతో మంది వాటి గురించి ప్రయా అనేక విధాలుగా ప్రయాసపడ్డారు. వాళ్ళు వాళ్ళ జీవితాల్లో వాళ్ళు పనిచేశారు.
They worked in their lives. This is the first truth we learn.
ఇది మొదటి సత్యాన్ని మనం నేర్చుకుంటున్నాం.
Secondly, full reward will be given by God.
రెండోది, సంపూర్ణ బహుమానము దేవుడే ఇచ్చును.
Many people seek appreciation or reward from men.
చాలామంది మనుష్యుల నుండి పొగడ్తలు, మెప్పుకోలు, మనుష్యుల బహుమానాన్ని ఆశిస్తారు.
If you seek man's reward, there may not be any reward in heaven,
మనుష్యుల నుండి నువ్వు ఏదైనా ప్రతిఫలము బహుమానం ఆశిస్తే, ఇవి ఆశిస్తే పరలోకంలో నీకు ఏ బహుమానం ఉండదు.
because you already had your reward here.
ఎందుకనగా ఇక్కడ నీ బహుమానం ఇక్కడ దొరికిపోయింది.
Therefore, be faithful to God and seek heavenly rewards.
కాబట్టి దేవుని యెడల నమ్మకంగా ఉండాలి, పరలోక బహుమానాల కొరకైనా చూడాలి.
So finally, if we see the Ruth's life,
ఇప్పుడు మన చివరిగా రూతు జీవితంలో మనం గమనిస్తే
she was rewarded beyond her imagination.
తాను ఊహించిన దానికన్నా ఎక్కువైనటువంటి బహుమానమే పొందింది ఆమె.
So if you decide for Christ today, your future also will be glorious.
ఈరోజు నువ్వు క్రీస్తు కొరకైనటువంటి ఒక తీర్మానం చేసుకుంటే నీ భవిష్యత్తు మహిమాయుక్తంగా ఉంటుంది.
Why?
ఎందుకని
Because she became the great grandmother of King David.
ఎందుకని ఈమె మరి రాజైన దావీదుకి జేజమ్మ అయిపోయింది. ఆమె.
And her name figures in the genealogy of Jesus Christ.
తన పేరు యేసుక్రీస్తు వంశావళిలోనికి వచ్చింది.
Her future is so glorious.
తన భవిష్యత్ ఎంతో మహిమాయుక్తంగా ఉండింది.
If you come to Jesus today and confess your condition,
ఈరోజు నువ్వు యేసు ప్రభు దగ్గరకు వచ్చి నీ స్థితిని ఒప్పుకుంటే దేవుడు నీ గతాన్ని పట్టించుకోవడానికి చూడడు,
God will not see your past, but He will make your future glorious.
అయితే నీ భవిష్యత్తుని మాత్రం ఎంతో మహిమాయుక్తంగా చేస్తాడు.
You need not tell my past is so wretched. Everybody's past is so wretched. Everybody is born sinner only.
నా గతం అంతా కూడా ఎంతో దౌర్భాగ్యకరమైనటువంటిది, పనికి మాలింది, ఇవన్నీ నువ్వు చెప్పుకునే అక్కర్లే. ప్రతి మనిషి గతము ఎంత దౌర్భాగ్యమైనదే.
May God help you to decide to live for Christ and work for Him faithfully.
క్రీస్తు కొరకై తీర్మానం చేసుకుంటూ నమ్మకంగా ఆయన కొరకు పని చేయలాగిన నీవు తీర్మానం చేసుకుంటా దేవుడు సహాయం చేయనుగా.
If you are already working for Jesus,
ఒకవేళ ఇప్పటికే నువ్వు యేసు కొరకు పని చేస్తా ఉంటే
don't get Discouraged by men's words.
మనుషులు చెప్పే మాటలు విన్నప్పుడు నువ్వేమి నిరాశపడద్దు.
Run the race looking unto Jesus.
యేసు వైపు చూచుచు ఈ పరుగు పందెంలో పరిగెత్తాలి.
May God bless you.
దేవుడు నిన్ను దీవించునుగాక.
Shall we pray?
ప్రార్థన చేసుకుందాం.